అనంతపురం జిల్లా కేంద్రంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత క్యాంపు కార్యాలయంలో మంగళవారం సాయంత్రం నాలుగున్నర గంటల నుంచి ఐదున్నర గంటల వరకు రాప్తాడు నియోజకవర్గంలోని రాప్తాడు, ఆత్మకూరు, అనంతపురం రూరల్ మండలాలకు సంబంధించిన ఎంపీడీఓలు, పంచాయతీ సెక్రటరీలతో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించడం జరిగింది. పదహైదవ ఆర్థిక సంఘం నిధుల గురించి ఈ సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ, ప్రస్తుత గ్రామాలకు పదహైదవ ఆర్థిక సంఘం నిధులు వచ్చాయని, ఈ నేపథ్యంలో కొంతమంది సర్పంచులు ఇష్టానుసారం నిధులను ఖర్చు చేస్తున్నారని, అలాంటి వాటిని ఎంపీడీఓలు అడ్డుకోవాలన్నారు. ప్రజలకు ఉపయోగపడే పనులను మాత్రమే ఖర్చు చేయాలన్నారు. ముఖ్యంగా శాశ్వత అభివృద్ధి పనులను, కార్యక్రమాలు చేపట్టే విధంగా చూడాలన్నారు. ప్రతి రూపాయికి ఆధారాలు ఉండాలన్నారు. గ్రామాల్లో ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, తక్షణమే చేపట్టాల్సిన పనుల గురించి మాత్రమే అధికారులు ఎప్పటికప్పుడు ప్రజలను అడిగి తెలుసుకొని ఆ సమస్యలు పరిష్కరించేందుకు ముందుండాలన్నారు. నిధులు ఎక్కడ దుర్వినియోగం కాకుండా అధికారులు నిరంతరం పర్యవేక్షించాలని ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓలు, పంచాయతీ సెక్రటరీలు పాల్గొన్నారు.